Hi అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మనము ఈ మధ్యకాలంలో చూస్తున్న viral video అండి. అదేంటంటే రోజ్మెరీ వాటర్. ఎక్కడ చూసినా రోజ్మెరీ వాటర్, రోజ్మెరీ వాటర్ చాలా వరకు అయితే యూస్ చేస్తున్నారు. అది ఎలా ఉంటుంది ఏంటి అనేసి నాకు కూడా తెలుసుకోవాలని చాలా ఆతృతగా ఉందండి. అందుకోసం నేనైతే మీషోలో అయితే ఆర్డర్ పెట్టానండి. నేను రోజ్మెరీ వాటర్ని అయితే తెప్పించాను. అది ఈరోజు అయితే వచ్చిందండి. అది మీకు చూపించడం కోసం నేనైతే వీడియో తీస్తున్నాను. అది ఎలా ఉంటుంది రివ్యూ అయితే నేను వాడిన తర్వాతకైతే చెప్తాను. జస్ట్ నేను ఆర్డర్ పెడితే వచ్చింది కదా, ఒకసారి మీకు చూద్దామనే ఆలోచనతో నేనైతే వీడియో అయితే తీస్తున్నానండి. ఇది ఇందులో అయితే టూ బాటిల్స్ అయితే వచ్చేదండి. నేను ఓపెన్ చేస్తున్నాను, చూస్తున్నారు కదా. బాగా ప్యాకింగ్ అయితే నీట్గా ఇచ్చారండి. మీషోలో అయితే రేటు కూడా చాలా తక్కువగానే ఉంది. కాంబో ప్యాక్లో వన్ ఎయిటీకి నేను తీసుకున్నానండి. ఒక్కొక్కటి వన్ సిక్స్టీ కూడా ఉంది. కాంబోలో తక్కువ ఉందనేసి నేనైతే రెండు ఉన్నదైతే ఆర్డర్ చేశాను. మనకైతే ఇలా టూ ప్యా టూ బాటిల్స్ అయితే వచ్చాయండి. ప్యాకింగ్ చూస్తున్నారు కదా ఎలా ఉందో, నీట్గా ఇచ్చేసారండి. ఇది ఎలా యూస్ చేయాలి ఏంటి అనేది కూడా నేను కూడా యూస్ చేయలేదండి ఇంతవరకు. నేనైతే యూట్యూబ్లో చూశాను, బాగా వైరల్ అవుతుంది, ఒకసారి యూస్ చేస్తే బాగుంటుంది కదా, మీకు కూడా సజెషన్ చేయొచ్చు అనే విధంగా నేనైతే తెప్పించానండి. ఇప్పుడు టూ బాటిల్స్లో ఒకటైతే నేను మీకు చూపిస్తానండి. అది ఎలా యూస్ చేయాలి ఏంటనేది నేను ఒక బాటిల్ యూస్ చేశాక మీకు నేను రివ్యూ అయితే ఇస్తాను. చూస్తున్నారు కదా, రోజ్మెరీ వాటర్ అండి, చాలా బాగుంది. అందరు చెప్పే విధంగా అయితే బాగుంది. నేను యూస్ చేశాక ఎలా ఉందో అయితే చెప్తానండి. అందరి మాటలు వినే తీసుకున్నాను. మనకైతే సైడ్ ఎఫెక్ట్ కూడా ఏమి ఉండదండి. చాలా మంచి బెనిఫిట్ అయితే ఉంటుందంట ఈ రోజ్మెరీ వాటర్. ఇందులో అన్ని బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. జుట్టు ఎవరైనా యూస్ చేసుకోవచ్చు. మనకు హెయిర్ ఫాల్ ఉన్నా, కొంచెం ఏ ప్రాబ్లం ఉన్న వాళ్ళైనా సరే యూస్ చేయొచ్చండి. మంచి రిజల్ట్ అయితే ఉంటుందంట. నేనైతే యూస్ చేశాక మీకు చెప్తానండి. ఇప్పుడు దాన్ని అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. మన వీడియో నచ్చినట్లు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న గంట సింబల్ని ఓకే చేయండి. అప్పుడు నేను ఏ వీడియో చేసినా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా వస్తుంది. ఇదైతే నేను ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. అది ఎలా స్ప్రే చేయాలని కూడా నేను చూపిస్తాను. మనకు స్ప్రే చేసుకోవడానికి ఈజీగా అయితే ఇచ్చేసారండి. చాలా బాగుంది. ఇట్లా హ్యాండ్స్లో పోసి దాన్ని ఇలా రబ్ చేసుకోవడం కంటే మనము మొత్తం స్కాల్ప్కి అప్లై చేసుకోవాలి. ఇది ఇట్లా స్ప్రే చేసుకొని మన హ్యాండ్స్తో మంచిగా ఇట్లా మసాజ్ చేసుకుంటే మనకి బాగుంటుందండి. దీన్ని పెట్టుకొని కూడా వన్ నైట్ కూడా యూస్ చేసుకోవచ్చు అండి. పెట్టుకొని కూడా ఓవర్ నైట్ ఉంచుకోవచ్చు. దీనివల్ల మనకైతే ఏ ప్రాబ్లం అయితే ఉండదు. ఇది మనకు డ్రైగానే అవుతుందండి, ఇట్లా పొడి పొడిగానే ఉంటుంది. మనకు తడిగా ఉండే ఆయిలీగా కూడా ఏముండదండి. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. మనకు చాలా నీట్గా కూడా ఉంది. దీన్ని ఎలా యూస్ చేయాలనేది అయితే నేను ఓపెన్ చేసి చూశానండి. అందులో నుంచి ఇట్లా ప్రెస్ చేస్తే రాలేదు, అందుకోసం అలా చూపించాను మీకు. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నానండి, చూస్తున్నారు కదా.
అందరూ చాలా వరకు అయితే యూస్ చేస్తున్నారండి. హెయిర్ గ్రోత్ ఉందని అయితే చెప్తున్నారు. హెయిర్ గ్రోత్ ఉందా లేదా, ఎవరికైనా హెయిర్ అంటే ఇష్టం ఉంటుంది కదండి. అందుకోసమే నేను కూడా యూట్యూబ్లో చూసి అయితే చాలా వరకు చాలామందిని కొంతమంది ఫాలో అవుతాను. వాళ్ళు కూడా తెప్పించుకున్నారండి. అందుకోసమే నేను కూడా చూసి తెప్పించానండి. ఎలా ఉంది ఏంటనేది నేను వాడాక చెప్తానండి. చూస్తున్నారు కదా, అది మనకి ఇలా స్ప్రే చేసుకోవచ్చండి. డ్రై డ్రైగానే ఉందండి, మనకి జిడ్డుగా కూడా ఏం లేదు. స్మెల్ కూడా చాలా బాగుందండి, స్మెల్ కూడా వస్తుంది. ఇది ఇది మన స్కాల్ప్కి ఇట్లా స్ప్రే చేసుకొని మనం మసాజ్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ రోజ్మెరీ వాటరు మీరు ఎక్కడైనా చూడండి, మీకు నచ్చితే ఒకవేళ మీరు కూడా తెప్పించుకొని ట్రై చేయండి. హెయిర్ అయితే ఎవరికి ఫాలో అవుతుందని అయితే నేను వినలేదండి. అందరు కూడా బాగుందని రివ్యూనే ఇచ్చారు. హై రేటింగ్ ఉంది, అందుకోసమే నేనైతే దీన్ని ఆర్డర్ చేశాను. కాకపోతే నేను పర్పుల్ యాప్లో చేయలేదండి, నేను మీషోలో చేశాను. మీషోలో కూడా బాగుంటాయి, నేను అందులో ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. అందుకోసం ఇది కూడా తెప్పించాను. రెండు బాటిల్స్ అయితే వచ్చాయండి. ఈ బాటిల్ యూస్ చేశాక మీకైతే రివ్యూ ఇస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ ఓకే చేయండి ఫ్రెండ్స్. అప్పుడు నేను ఏ వీడియో చేసినా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా వస్తుంది. Thank you for watching.